నమస్కారం. ముందుగా మీడియా మిత్రులకు, నా తోటి జన సైనికులందరికీ నా నమస్కారం. ఈరోజు మన జరిగినటువంటి నామినేట్ పదవుల్లో మన మెలియాపుట్టి మండలం నుంచి జనసేన పార్టీ నుంచి ఏఎంసీ డైరెక్టర్గా నన్ను నియమించడం జరిగింది. నన్ను నియమించిన కూటమి నాయకులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఈ ఇచ్చినటువంటి ఈ పదవిని రానున్న రోజుల్లో జనసేన పార్టీ బలోపేతానికి కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మన రైతులకు ఏవైనా సమస్యలు ఉంటే నా వంతుగా ప్రతి సమస్యను పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి అది సాధ్యమైనంత వరకు న్యాయం చేకూరుస్తానని మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను. అలాగే ఈ పదవి రావడానికి ముఖ్య కారకులైనటువంటి మన జనసేన పార్టీ నుంచి సుడా చైర్మన్ గారికి, అలాగే కొరికల భవానీ మేడం గారికి, వీరికి మనస్ఫూర్తిగా పాదాభివందనం తెలియజేస్తూ రానున్న రోజుల్లో పార్టీ బలోపేతానికి కృషి చేస్తానని మరొకసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.